April 26వ తారీఖు శనివారం రోజున simha rashivariki madyanam 12:28 తరువాత ఒక ముఖ్యమైనటువంటి phone call వస్తుంది. ఆ phone call లో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవటం, ఆరోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. మీ యొక్క ఎటువంటి సమస్యలకు అయినా 100% కూడా పరిష్కారం లభిస్తుంది. ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్నే మార్చుకోండి. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 7993422886. నమ్మకంతో సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలను తొలగించుకోండి. ఒక గొప్ప శుభవార్త కూడా అందుతుంది. ఇంతకీ ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మధ్యాహ్నం 12:28 తరువాత ఎలాంటి శుభవార్త అందుతుంది, అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలా ఉంటుంది, గోచార ఫలితాలు ఎలా ఉన్నాయనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక simha రాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని ఇక ఈ simha రాశిగా పరిగణిస్తారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. simha రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు. ముఖ్యంగా వీరికి బంధాలు అన్నా బంధుత్వాలు అన్నా చెప్పలేనంత ఎమోషన్ అని చెప్పుకోవచ్చు. బంధాలు బంధుత్వాల పట్ల ఎంతో ప్రేమను అనురాగాన్ని చూపిస్తూ ఉంటారు ఈ రాశివారు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అద్భుతమైనటువంటి గోచారం అయితే నడుస్తూ ఉంది. వీరికి జీవిత పరంగా చూసుకున్నా వ్యాపార పరంగా చూసుకున్నా కలిసి వస్తుంది. వీరు చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగం కూడా చాలా బాగా నడుస్తుంది ఈ సమయంలో. అలానే simha రాశి వారు కొన్నిసార్లు అంటే మొండిగా ప్రవర్తిస్తూ ఉంటారు. కొన్ని విషయాలలో simha రాశి వారు మొండిగా ప్రవర్తించటం వల్ల వీరికి అంటే ఏం చేయాలో అర్థం కాదు. అంటే పెద్దల మాటను కొన్నిసార్లు వినకపోవటం వంటివి కూడా జరుగుతూ ఉంటాయి simha రాశి వారు. కానీ ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు బరువు బాధ్యతలను మోస్తూ ఉంటారు. కానీ కొన్నిసార్లు పెద్దలు చెప్పినటువంటి మాటను కూడా వినటం ఉత్తమమని చెప్పుకోవచ్చు. పెద్దలు ఏదైతే ఒక మాటను చెబుతున్నారో దాన్ని కాస్త వినడానికి ప్రయత్నించాలి. ఎందుకంటే వారు చెప్పినటువంటి ఏదైతే మాటలు ఉన్నాయో అవి ఖచ్చితంగా మీకు భవిష్యత్తులో ఉపయోగపడేవే. అలానే ఇది చెయ్యొద్దు అన్నా సరే అది మీరు చేసి చూపిస్తూ ఉంటారు. అలా కాకుండా మీరు అంటే అది చెయ్యొద్దు అన్నప్పుడు దాన్ని చేయకుండా అలానే వదిలివేస్తే మంచి ఫలితం అయితే ఉంటుంది, అంటే అన్ని విషయాలలో కూడా. ఇక అదేవిధంగా మీకు ఏదైతే గ్రహ దోషాలు ఉన్నాయో, గ్రహాల యొక్క అంటే చెడు ప్రభావం అనేది ఉందో వాటి నుండి మీరు పూర్తిగా విముక్తిని పొందాలి అన్నా సరే మీకు ఈ సమయంలో ఖచ్చితంగా కూడా అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. అనుకూలమైనటువంటి గోచారం ఉంది అని కూడా చెప్పుకోవచ్చు. గోచార ఫలితాలు అనేవి అనుకూలంగా ఉన్నప్పటికీ కాస్త జాగ్రత్తగా మీరు గమనించవలసి ఉంటుంది. కాస్త జాగ్రత్తగా గమనిస్తే గనక simha రాశి వారికి సూర్యుడి యొక్క చక్రం అంటే రాశి చక్రంలోని సూర్యుని రాశి చక్రం మార్పు జరగటం వల్ల శుభదాయకంగా ఉంటుంది. శుభవార్తలు కూడా అందుతాయి. అంతేకాదు చాలా కాలంగా ఆగిపోయినటువంటి పనులు కూడా పూర్తవుతాయి. జీవితంలో ఒక ప్రత్యేకమైన వ్యక్తి కూడా రావచ్చు. ఆర్థిక స్థితి చాలా బలపడుతుంది. ఇదివరకు ఉన్నటువంటి ఆర్థిక స్థితులు కూడా అంటే ఆర్థికంగా మీరు ఏవైతే పరిస్థితులను ఎదుర్కొన్నారో, డబ్బు అనేది లేక డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలను ఎదుర్కోవటం వంటివి ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా తొలగిపోతాయి. అలానే ఒక మీ జీవితానికి సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తి కూడా రావచ్చు. ఖచ్చితంగా ఇదైతే జరగవచ్చు. అలానే ఒక ముఖ్యమైనటువంటి శుభవార్తనైతే ఖచ్చితంగా phone call లో అందుకుంటారని చెప్పుకోవచ్చు. మధ్యాహ్నం తరువాత అంటే మధ్యాహ్నం 28 తరువాత అంటే 12:28 తరువాత శుభవార్తను ఖచ్చితంగా అందుకుంటారని చెప్పుకోవచ్చు. సూర్య భగవాను యొక్క సంచారం వల్ల లాభదాయకంగా మారుతుంది వీరి జీవితం అని చెప్పుకోవచ్చు. చాలా అద్భుతంగా కూడా ఉంది వీరికి గోచార ఫలితం. సూర్య భగవంతుని యొక్క ప్రభావంతో మీకు పై అధికారుల మద్దతు కూడా లభిస్తుంది. డబ్బుతో పాటు వృత్తి పురోగతికి కూడా వృద్ధి జరుగుతుంది. అంతేకాకుండా అవకాశాలు కూడా అద్భుతంగా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. కొత్త ఆదాయ మార్గాలు కూడా ఏర్పడతాయి. అలానే సరి అయిన నిర్ణయాలు కూడా తీసుకుంటారు. ప్రతి దానిలో కూడా సరి అయినటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. ఇక్కడ అంటే మీ యొక్క జీవితంలో ఎలాంటి కష్టాలు ఉన్నా ఇది వరకు అవన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితంలో ఇదివరకు మీరు అనుభవించిన కష్టాలు కావచ్చు, దరిద్రాలు కావచ్చు, ఇవన్నీ కూడా మీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి సమస్యను కూడా తొలగిస్తూ ఉంటాయి. అలానే మీకు ఇదివరకు ఉద్యోగంలో ఎంత అంటే వృత్తిపరంగా చూసుకున్నా, ఉద్యోగపరంగా చూసుకున్న ఇది వరకు చాలా సమస్యలను ఎదుర్కొన్నప్పటికీ మీకు ఆ సమస్యలు సైతం తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. ఉద్యోగం కూడా ఈ సమయంలో మీకు లభిస్తుంది. ఉద్యోగపరంగా కూడా అదృష్టం కలిసి వస్తుంది. గోచారం కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. గోచార ఫలితాలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి ఈ సమయంలో మీకు అని చెప్పుకోవచ్చు. ఇక మీకు కుటుంబ పరంగా చూసుకున్నా, వృత్తిపరంగా చూసుకున్నా, ఉద్యోగ పరంగా చూసుకున్నా, వ్యాపార పరంగా చూసుకున్న ఈ రాశి వారికి శుభం కలుగుతుంది. phone call లో శుభవార్తను మధ్యాహ్నం తరువాత వింటారు simha రాశివారు. ఇక simha రాశి వారికి గోచారం చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది. అరుదైనటువంటి అవకాశాలు సైతం లభించేటటువంటి యోగం కూడా ఈ సమయంలో ఈ రాశి వారికి ఉంది అని చెప్పుకోవచ్చు. simha రాశి వారు కొద్దిగా కోపాన్ని తగ్గించుకోవలసి ఉంటుంది. గంభీరత్వాన్ని కొద్దిగా తగ్గించుకోవలసి ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఆచితూచి అడుగులు వేయవలసి ఉంటుంది. ఏ పని చేసినా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆచితూచి అడుగులు వేయాలి అని చెప్పుకోవాలి. ఇక తద్వారా వీరికి ఉన్నటువంటి సమస్యలు సైతం తొలగిపోతాయి. కుటుంబ పరంగా ఉన్న, వ్యాపార పరంగా ఎలాంటి సమస్యలు ఉన్నా తొలగిపోయే అవకాశం అయితే ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా అద్భుతమైనటువంటి గోచారం అయితే నడుస్తూ ఉంది ప్రస్తుతం. ఇక ఈ రాశి వారికి ఎలాంటి సమస్యలు కూడా రావు అని గుర్తుపెట్టుకోండి. అంటే మీరు జాగ్రత్తగా కూడా ఉండవలసి ఉంటుంది. జాగ్రత్తగా ఉంటేనే అన్ని విధాలుగా మీకు మేలు జరుగుతుంది. ఎవరితో కూడా మీ రహస్యాలను అస్సలు పంచుకోవద్దు. ఎవరితో కూడా మీ రహస్యాలను అస్సలు చెప్పుకోరాదు. మీరు రహస్యాలను బయట పెట్టినట్లు అయితే గనక ఇక ఈ simha రాశి వారికి ఈ విధంగా అయితే మధ్యాహ్నం తర్వాత శుభవార్త అందుతుంది. సూర్యుని యొక్క అనుగ్రహంతో, సూర్య భగవానుని యొక్క అనుగ్రహంతో వీరికి ఉన్నటువంటి సమస్యలు తొలగిపోయి ఇంకా వీరి జాతకం అనేది అద్భుతంగా మారుతుంది. రాజయోగం పట్టే అవకాశం కూడా కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. అలానే మీరు తెలిసో తెలియకో చేసినటువంటి చిన్న చిన్న పొరపాట్లు అవి ఏవైతే ఉన్నాయో అవి కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. దరిద్రాల నుండి కూడా విముక్తి కలుగుతుంది. కనుక మీరు మీ జాతకరీత్యా చూసుకున్నట్టు అయితే మధ్యాహ్నం 12:28 తర్వాత ఒక phone call వస్తుంది. అందులో ఒక శుభవార్త అయితే తప్పకుండా వింటారు అని గుర్తుపెట్టుకోండి. ఇక మీకు శుభం జరుగుతుంది. ఏ రకంగా చూసుకున్నా ఒక శుభం అయితే జరుగుతుంది. శుభవార్తనైతే తప్పకుండా వింటారు. గోచారం కూడా చాలా అనుకూలంగా ఉన్నందువల్ల వ్యాపారం మొదలుపెట్టిన పెండింగ్లో ఉండే పనులైనా కూడా విజయవంతం అవుతాయి. ఏదైనా నూతనంగా వ్యాపారం మొదలుపెట్టినట్లు అయితే గనక ఆ నూతన వ్యాపారంలో కూడా కలిసి వస్తుంది. అంతేకాదు, ఇక మీకు ఏ విధంగా చూసుకున్నా, వ్యాపార పరంగా చూసుకున్నా, ఉద్యోగ పరంగా చూసుకున్నా సరే కలిసి వస్తుంది. మీకు ఇలా అన్ని విధాలుగా గోచారం అనుకూలంగా ఉంది. కానీ పెద్దలు చెప్పినటువంటి మాటలను వినడానికి ప్రయత్నించండి. పెద్దవాళ్ళు చెప్పినటువంటి చిన్న చిన్న అంటే మాటలను వినడానికి ప్రయత్నించండి. ఇక తద్వారా మీకు ఎలాంటి సమస్యలు ఉండవు. అలానే మీరు ఏ పని చేసినా కూడా పెద్దవారి మాటలను అనుసరించి పనిని చేస్తే గనక విపరీతమైనటువంటి రాజయోగం అయితే రాజయోగం పట్టి ఐశ్వర్య వృద్ధి జరుగుతుంది. ఐశ్వర్యం సంపాదించడానికి కూడా సింహరాశి వారి గురించి తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.